ఈ వీడియో చూసే ముందు జై శ్రీరాం అని కామెంట్ చేయండి తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి అక్షయ తృతీయ రోజున చాలా శక్తివంతమైన అమృత ఘడియలు వచ్చాయి ఈ అమృత ఘడియల్లో కొన్ని పనులు చేస్తే మాత్రం ఈ సంవత్సరమంతా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటిలోటు ఉండదు కాబట్టి అక్షయ తృతీయ రోజున ఏ పనులు చేయాలి ఎన్ని శుభయోగాలు వచ్చాయనే పూర్తి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో మూడో రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు ఈ ఏడాది మే పదో తేదీన శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం ఇంతటి శక్తివంతమైన రోజున అక్షయ తృతీయ రావటం ఇంకా అదృష్టం కాబట్టి ఈ రోజున మీరు చేసే కొన్ని పనుల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది మే పదో తేదీన అనగా శుక్రవారం రోజున అక్షయ తృతీయ వచ్చింది కాబట్టి ఈ రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి ఎవరైతే అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరమంతా డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు ఈరోజున పూజ చేసేవారు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు ఇక ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బందారమే ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమ ఈ మంత్రాన్ని కనీసం మూడుసార్లు జపించాలి ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్లకి విశేష ఫలితాలొస్తాయి అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు శివాలయానికి వెళ్లి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజున పట్టించడం వల్ల శుభప్రదమైన ఫలితాలొస్తాయి మీరు చేసే పనులన్నింటిలోనూ విజయం సాధిస్తారు మీ ఇంటి పైలక్ష్మీ కటాక్షం వర్దిల్లుతుంది ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఒక చిన్న కలసం ఏర్పాటు చేసుకోవాలి ఈ కలశాన్ని అక్షయపాత్రగా పూజించాలి అక్షయపాత్ర అనగా బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థం ఎవరైతే ఈ రోజు పూజలో ఒక చిన్న రాగి చెంబును కాని ఒక కలశాన్ని కాని ఏర్పాటు చేస్తారో రాబోయే రోజుల్లో మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది అక్షయ తృతీయ రోజున పూజ చేసేవారు దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూజ ప్రారంభించాలి పూజ ప్రారంభించే ముందు ముందుగా ఒక ఇత్తడి చెంబుగాని రాగి చెంబు కాని తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి ఇప్పుడు ఈ చెంబు నిండా నీళ్లు పోసి అందులో రూపాయి బిల్లలు వేయండి తరువాత చెంబుపైన ఒక కొబ్బరికాయను ఉంచి పూజ గదిలో పెట్టాలి దీన్నే అక్షయ కలసమంటారు అంటే డబ్బుతో ఉన్న కలసమని అర్థం పూజ గది ముందు ముగ్గు వేసి మీద ఈ కలశాన్ని ఉంచాలి ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలి అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేస్తారో వాళ్లకి ఊహించని డబ్బు అంతులేని మీ ఇంట్లో ఉంటుంది అంతటి శక్తి ఈరోజు చేసే పూజకు ఉంటుంది ఈరోజు పూజలో లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే చాలా మంచిది ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టమట అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఒక అరడజను మట్టిగాజులను కొని అమ్మవారి పటం ముందు ఉంచితే చాలా మంచిది పూజ పూర్తయిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఓం శ్రీ మహాలక్ష్మి నమహ అనే మంత్రాన్ని మనసులో చదువుకుని మీద ఉంచిన కొబ్బరికాయను దేవునికి కొట్టండి తరువాత కలసంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలమీద చల్లుకోవాలి ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అలాగే మీ ఇంట్లో కూడా ఈ నీళ్లను చల్లండి ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది కలసంలో ఉన్న రూపాయి బిల్లలను మాత్రం మీ బీరువాలో ఉంచండి ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం బాగా ఉంటుంది లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది ఈ చిల్లరను మాత్రం ఖర్చులకు ఉపయోగించవద్దు అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేయడం వల్ల మీ సంపదను మరింత పెంచుకోవచ్చు అలాగే అక్షయ తృతీయ రోజున కొత్త వాహనం కొనే వారికి కూడా అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు అయితే చాలామంది ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది అలాంటివారు అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయ కాని దక్షిణావర్తి శంఖం కాని ఒక చిన్న శివలింగాన్ని కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే శుభప్రదంగా పరిగణిస్తారు ఈ మూడింటిలో ఏదో ఒకటి తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజ చేయాలి ఇలా చేసిన వారికి ఈ రోజున బంగారం కొనకపోయినా పర్వాలేదు బంగారం కొనినంత అదృష్టమే మీకు కూడా వరిస్తుంది అసలు అక్షయ తృతీయ రోజున ఎందుకిలా చేయాలంటే మన హిందూ పురాణాల్లో కుబేరుడు అనే పండితుడు తృతీయ రోజునే లక్ష్మీదేవిని ఇలా పూజించి ధనవంతుడయ్యాడట అందుకే మన హిందూ మతంలో కుబేరుడు అంటే ధనవంతుడని అర్థం మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజు ఇలా పూజచేసి లక్ష్మీదేవి ఆశీస్సులను పొంది త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశాన్ని పొందండి మీకు అప్పుల బాధలు ఉంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఎర్ర గులాబీలు రెండు లవంగాలను ఉంచి పూజ చేయాలి పూజ పూర్తయిన తర్వాత వీటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి డబ్బు దాచుకునే చోట పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతుంది దీనివల్ల మీకు ధనధాన్యాలకు లోటు ఉండదు ఈ పవిత్రమైన రోజున నది స్నానం చేస్తే చాలా మంచిది అలా చేయడానికి కుదరకపోతే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ నీటిలో గంగా జలం వేసి స్నానం చేయండి ఈ రోజున ఎవరైతే గంగాజలంతో స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు ఈ సంవత్సరం అంతా మీకు కష్టాలు రావు లక్ష్మీదేవి సముద్రం గర్భం నుండి జన్మించిందని విశ్వాసం కాబట్టి అక్షయ తృతీయ రోజునా లక్ష్మీదేవి నదుల్లో నివసిస్తుందని ప్రతీతి ఇంతటి శక్తివంతమైన రోజునా లక్ష్మీదేవి నివసించే నదుల్లో కనక స్నానమాచరిస్తే కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి అందులో ముఖ్యంగా గజకేసరి యోగం అలాగే ధనయోగం ఏర్పడుతున్నాయి ఈ యోగాల వల్ల ధనలాభం పొందవచ్చు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టారు అంతేకాదు ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి భువికి మీదకు వచ్చిందట మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈరోజే ఇంత అద్భుతమైన రోజున మీరు చేసే పూజలకు దానాలకు చాలా పుణ్యం దక్కుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి